ఆంధ్రప్రదేశ్ BJP నూతన అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించినటువంటి మాధవ్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న కొందరు BJP ఎమ్మెల్యేలు తీవ్రమైనటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఈ కూటమిలో బీజేపీకి చాలా అవమానం జరుగుతుంది. చాలామంది అంటే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు బీజేపీకి 5% మాత్రమే ఓట్లు వచ్చినాయి, మాకు మాత్రం అంటే తెలుగుదేశానికి 80%, జనసేనకు 15% వచ్చినాయని మమ్మల్ని తక్కువ చిన్న చూపు చూస్తున్నారు. కానీ వాస్తవంగా ఈ కూటమిలో ఎన్నికలకు ముందు BJP అనేటువంటి ఒక పార్టీ లేకపోతే ఈ కూటమి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉందా లేదనేది ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచించుకోవాలని ఆయన తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తూ, ఇప్పుడు దాకా గడిచిపోయింది, ఇంకా మీదట జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా 5% ఇస్తాం, 1% ఇస్తామంటే కుదరదు. ఖచ్చితంగా దీనిపైన రాష్ట్ర కొత్త అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించినటువంటి మాధవ్ గారు బాగా ఆలోచించి మన పార్టీకి అన్యాయం జరగకుండా బీజేపీని నమ్ముకొని సంవత్సరాల నుంచి కొంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు న్యాయం చేయలేకపోతే ఇంకా ఎప్పుడు న్యాయం చేయగలుగుతామని విష్ణుకుమార్ రాజు గారు తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇదే రకమైనటువంటి ఆలోచనలో జమ్మలమడుగు BJP ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ జరిగిన సంవత్సరం రోజుల్లో కూటమిలో BJP చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు దాకా ప్రకటించినటువంటి నామినేటెడ్ పోస్టులలో చాలా తక్కువగా నామకే వాస్తుగా 1.5 ఇచ్చినారు. కానీ మనకు కేంద్ర స్థాయిలో మనది ప్రభుత్వం ఉన్నప్పటికీ మనకు ఇంత చిన్న చూపు ఎందుకు చూస్తున్నారో అర్థం కాలేదు. దీనిపై మాధవ్ గారు కూడా ఆలోచించి కార్యాచరణ రూపొందించాలి. అంతేకాకుండా పార్టీలో కూడా కొన్ని అంతర్గత లోపాలు ఉన్నాయి, కొంతమంది దీనికి కారణం అవుతున్నారని ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అంటే టోటల్గా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సరం రోజులు అటు ఇటుగా కూటమిలో ఉన్నటువంటి ఒక అసంతృప్తి అనేది క్లియర్గా బయటకు రావడం జరిగింది. వాస్తవంగా ఈ కూటమి ఏర్పాటుకు ముందు అంటే 2024 ఎలక్షన్స్కి ముందు BJP అనేది కూటమిలో చేరుతుందా లేదా అనేది ఒక పెద్ద సస్పెన్షన్ కొనసాగింది చివరి వరకు. దాంట్లో ముందుగా Pavan Kalyan తెలుగుదేశం కలిసి ఉన్న BJP చేరుతుందా లేదనేటువంటి చాలామందికి అనుమానాలు ఉన్నాయి. సరే, ఎట్టకేలక ఎవరు ఒత్తిడి తెచ్చినా వాళ్ళు ఏం ఆలోచించినా కూటమిలో చేరిండ్రు. కానీ వాస్తవంగా కూడా ఏంది, BJP అనేటువంటిది గిన కూటమిలో చేరకను ఉండింటే ఖచ్చితంగా 100% ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిండేది కాదు. BJP లేనటువంటి కూటమి అయితే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఎన్నికలప్పుడు జరిగిన పరిణామాలు మనం చూసినాం. ఆ ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎట్లా జరిగింది, సరే అందరూ అనుమానిస్తున్నట్టు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందా, ఇలా రకరకాలు ఉన్నాయి. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరిగిన అనేక ఎన్నికలపై అటువైపు కాంగ్రెస్ జాతీయ స్థాయిలో చేస్తున్న ఆరోపణలు, చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఆ అనుమానాలను కూడా ఈసీ కూడా సరైనటువంటి పద్ధతిలో నివృత్తి చేయలేకపోయింది.
అంటే టోటల్గా ఏంటంటే కేంద్రంలో ఒక జాతీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ రాష్ట్రంలో ఎలక్షన్లను ఎంతో కొంత ప్రభావితం చేస్తుంది అనేది చాలామందికి తెలిసినటువంటి విషయము, నిజం కూడా. ఆ విషయాన్నే విష్ణుకుమార్ రాజు గారు కానీ ఆదినారాయణ రెడ్డి గారు కానీ చెప్పడం జరిగింది. సరే, వీళ్ళు ఇలా అన్యాయం జరుగుతుంది, ఇంత ఇబ్బంది జరుగుతుంది పార్టీలు అనుకున్నప్పుడు అదే ఎలక్షన్స్కి ముందు మరి కేంద్రంలో అప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు కదా, అప్పుడే మరి మీకు అంత తక్కువ సీట్లు 11, 12 ఎన్నో కేటాయించినట్టున్నారు ఎమ్మెల్యే సీట్లు. మరి అంత తక్కువ సీట్లకు ఎట్లా ఒప్పుకున్నారు అంటే ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయినరు? ఆ రోజు చెప్పకపోవడానికి కారణం ఆ రోజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు ఏమైనా కారణమైన ఉండొచ్చా? ఒకవేళ మనం చెప్పినా ఆమె కేంద్రంలో అంటే జాతీయ స్థాయిలో తీసుకుపోయి ఈ సమస్యను లేవనెత్తేటువంటి అవకాశం ఉండదు, ఎటు ఆమె చంద్రబాబు నాయుడు గారికి బంధువు కాబట్టి మనం చెప్పి ప్రయోజనం ఉండదని ఆ రోజు వాళ్ళు కాముగా ఉండి కూడా ఉండి ఉండొచ్చు. ఈరోజు చూసిండ్రా, రాష్ట్రానికి కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించిన క్షణాల్లోనే ఈ బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత మార్పు వచ్చిందంటే రాష్ట్రంలో ఈ సంవత్సరం రోజుల్లో ముఖ్యంగా బీజేపీ అధ్యక్షురాలుగా మేడం పురంధేశ్వరి గారు కొనసాగినటువంటి కాలంలో బీజేపీకి జరిగినటువంటి అన్యాయం ఎంత అనేది క్లియర్గా అర్థమైంది. దీని గురించి ఆల్రెడీ నేను రాత్రి మనం వీడియో కూడా చేసినాం. నిజంగా మళ్ళీగిన బీజేపీ అధ్యక్షుల పురంధేశ్వరి గారికి కొనసాగింటే ఇంకా 2 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో బీజేపీ మర్చిపోవాల్సింది వచ్చింది. సరే, ఏదేమైనా వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ప్రకారం వాళ్ళకు నిజంగా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి కొంచెం అటు ఇటుగా వాళ్ళకు కూడా ఆలోచనలు కూడా ఉన్నట్టున్నాయి. ఆ రకమైనటువంటి అన్యాయం కూడా బీజేపీ జరిగినట్టుంది. ఆ విషయాన్ని ఇప్పుడు మాధవ్ గారి దృష్టికి తీసుకోవడం, అది కాక మాధవ్ గారు ప్యూర్లీగా బీజేపీ భావజాలం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళ పార్టీ అభివృద్ధి కోరుకుంటాడు కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి రాష్ట్రంలో ఈ కూటమిలో భాగంగా ప్రకటించబోయేటువంటి నామినేటెడ్ పోస్టులు కానీ, క్షేత్రస్థాయిలో జరిగేటువంటి కొన్ని అధికారపరమైనటువంటి నిర్ణయాలు కానీ అన్నీ కూడా బీజేపీ కొంత ప్రభావితంగా ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. సరే, రాష్ట్ర స్థాయిలో ఇలా ఉన్నా కానీ కేంద్ర స్థాయిలో ఎలా ఉంది? కేంద్ర స్థాయిలో ఈరోజు రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు దేశంలో ప్రధానిగా ఉన్నారంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కీలకమే, అక్కడ ఉన్నటువంటి బీహార్లో నితీష్ కుమార్ గారు కీలకమే. సరే, పై స్థాయిలో వాళ్ళ సర్దుబాటు ఉన్న క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు అనుకూలంగా కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అవమానాలు కావచ్చు, లేదా ఇంకొక రకమైన ఇబ్బంది కానీ వాటిని కూడా సరిచేసుకుంటా పోవాలి. లేకపోతే రాష్ట్రంలో పార్టీ యొక్క మనుగడ అనేది చాలా కష్టమవుతుంది. ఏదేమైనా చూడు ఎంత మార్పు చూడండి, క్షణాల్లోనే వాళ్ళ యొక్క స్వరం అనేది ఏ విధంగా మారిపోయింది. ఇంకా ఆదినారాయణ రెడ్డి గారు ఇంకొక మాట అన్నారు, మా పార్టీలో కూడా కొందరి వల్ల కొన్ని ఇబ్బందులు, అంటే ఆయన చెప్తుందంటే బాగా పరోక్షం మనకు అర్థమైందంటే కొందరు తెలుగుదేశానికి తొత్తుగా మారిపోయినరు, పార్టీని డెవలప్ చేయడానికి సహకరించడం లేదు అనేటువంటి విధంగా మనకు అర్థమవుతుంది. సరే చూద్దాం, ఏదేమైనా ఈ కూటమిలో 5% కుంపటి అనేది ఒకటి రాజేయడం జరిగింది విష్ణుకుమార్ రాజు గారి రూపంలో. ఈ కుంపటి ఈ 5%తో ఆగిపోద్దే, ఇంకా ముందు ముందు పోద్దే, లేదు వీళ్ళు అన్నట్టు 15 ఏళ్ళు కొనసాగుద్దే, లేదు ఇంకా కొంతమంది ఒక వర్గం అంటున్నట్టు లేదు ఆల్రెడీ కేంద్ర స్థాయిలో బీజేపీకి అర్థమైపోయినది రాష్ట్రంలో ఏం జరిగేది, కాబట్టి వీళ్ళతో కొనసాగేదానికంటే కూడా మన రాజకీయాలు మనం చేసుకోవడం మేలు అనేటువంటి వాదన కూడా ఇంకొక వైపు వినపడుతుంది. చూద్దాం ఏ వాదన ఎలా ఉంటుందో, ఎవరు చెప్పింది నిజమవుతుందో, ఎవరి పార్టీని ఎవరు నిలబెట్టుకుంటారో చూద్దాం.